గురుదేవ, చాలామంది మొక్కుతున్నారు. ఆ మొక్కులు నెరవేర్చకపోతే దైవాగ్రహానికి లోనవుతారని కూడా చెప్తున్నారు. ఇప్పుడు భక్తుల మీద కోపపడితే వాళ్ళ దేవుళ్ళు ఎలా అవుతారు?
అంటే ఎప్పుడు కూడా మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఫస్ట్ మనం చేయాల్సిన పని ఫస్ట్ ఇన్విటేషన్స్ grama devatha, kula daivam, inti devatha అండ్ ఇష్టదేవతకి. ఇప్పుడు నేను జూలైలో యాగం చేస్తున్నా కదా, ఈ మహాయాగానికి ఫస్ట్ వీళ్ళ నలుగురికి కార్డులు పెట్టిన తర్వాతే నేను బయట ఎవరికైనా కార్డు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే, ఈ ఆ కార్డులు అక్కడ పెట్టిన తర్వాత బయటికి మనం సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి విషయాన్ని కూడా ఎప్పుడైతే మనం ఈ విధంగా ఫాలో అవుతామో, ఓకే ఓకే అంటే ఎప్పుడు కూడా భగవంతుడు అనేవాడు, ఓకే, అది శ్రీమన్నారాయణ వాడు, వెంకటేశ్వర స్వామి అనేవాడు, ఇంకెవరైనా అని, ఓకే, వాళ్ళు నువ్వు మొక్కావా, నువ్వు మొక్కు తీర్చావా లేదా అని చెప్పి వాళ్ళు ఏం చెక్ చేయరు. బట్ ఈ grama devatha, kula daivam, ఈ వ్యవస్థలన్నీ కూడా మన యొక్క దేవతాలోకంలో ఉండే లేయర్స్, వాళ్ళు మనకన్నా కొన్ని శక్తులు ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే. కాబట్టి వాళ్ళు కంపల్సరీగా మన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు. We have to discharge that. Okay, we have to అంటే దానికి ఎటువంటి ఇంకా అంటే వేరే అంటే వేరే ఆలోచన లేదు, కంపల్సరీ మనం చేయాల్సింది.